ఈవినింగ్ స్నాక్స్ అనగానే ఈ మిల్లి మేకర్ పకోడీని చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే మిమ్మల్ని స్నాక్స్ అని అడిగితే మాత్రం కాస్తంత వీలు చూసుకుని ఈ ఈజీ అండ్ టేస్టీ రెసిపీని చేసి పెట్టేసేయండి. హలో మగవాళ్ళు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ముందుగా ఇలా మిల్లి మేకర్ని తీసుకుని వేడి నీళ్ళలో ఇలా వేసేసుకోవాలండి. ఎప్పుడు ప్యాక్ చేస్తారో తెలియదు కదా, అందుకని ఏమైనా పురుగు పట్టుంటే కనుక అది బయటకు వచ్చేస్తుంది. తర్వాత దాన్ని ఇలా ఫిల్టర్ చేసేసి చన్నీళ్ళలో వేసుకుని బాగా ఒకసారి వాష్ చేసేసి ఇలా నీళ్ళల్లోంచి పిండుకొనేసి ఇంకొక వేరే ప్లేట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు వందల గ్రాములు మిల్లి మేకర్ తీసుకున్నాను. సో దీనికి నేను one and half tablespoon కారాన్ని వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala powder కూడా వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, కుదిరితే మీరు మిరియాల పొడి కూడా వేసుకోండి, ఎంతో కాదు కొంచెం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసానండి. ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. తర్వాత వీటిని ఈవెన్గా కలిపేసుకోవాలండి. బాగా కలిసేలా కలుపుకొని ఒక two or three tablespoons water వేసుకుంటే కనుక మనకి ఇవి బాగా కలిసిపోతాయండి. మరి జారుగా ఉండక్కర్లేదు. ఇలా పొడి పొడిలాడుతూ కలిపేసుకున్న తర్వాత బాండీలో ఆయిల్ వేసి అది కాగ్గానే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ పకోడీని వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, విడివిడిగా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉండే easy soya pakodi or meal maker pakodi అనేది రెడీ అయిపోయినట్టేనండి. అదే ఆయిల్లో కరివేపాకు రెమ్మలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేయించేసుకుని మనం మిల్లి మేకర్ పకోడీలో కలిపేసుకోవాలండి. అలాగే తరిగిన ఉల్లిపాయ కూడా ముక్కలు వేసుకుని కాస్తంత నిమ్మకాయని పిండుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక మీరే యమ్మీ అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీ milli makerpakodi అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఈ టేస్టీ అండ్ ఈజీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అసలు మనం వేస్తూనే ఉంటాము, పిల్లలు తింటూనే ఉంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ టేస్టీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. Just follow me Maguva vlogs one four three అండి.